Tenali నృత్య బృందానికి పవిత్రమైన కాశీ పుణ్యక్షేత్రంలో తమ ప్రతిభను ప్రదర్శించే అవకాశం లభించింది. నృత్య గురువు సహా ఇరవై ఒక్క మంది ఈ నెల ఇరవై ఐదున అక్కడ బృంద నాట్యాలను ప్రదర్శించనున్నారు.
పట్టణానికి చెందిన నృత్య శిక్షణా సంస్థ శ్రీ కళ్యాణి కూచిపూడి ఆర్ట్స్ అకాడమీకి అరుదైన అవకాశం లభించింది. హిందువులకు అతి పవిత్ర పుణ్యక్షేత్రమైన కాశీలో శ్రీ కాశీ విశ్వనాథ స్వామి ఆలయంలో నర్తించే అవకాశం లభించింది. Bharat Arts Academy, A B C Foundation, Shri Kashi Vishweshwara Trust సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఐదవ తేదీన అక్కడ జరిగే నృత్య నీరాజనంలో నృత్యాంశాలను ప్రదర్శించనున్నట్లు అకాడమీ వ్యవస్థాపకురాలు ప్రముఖ నృత్య గురువు డాక్టర్ చల్లా బాలత్రిపుర సుందరి తెలియజేశారు. tenali నుంచి తమ బృందానికి మాత్రమే ఈ అవకాశం లభించిందని చెప్పారు. తనతో పాటు వలివేటి మోక్షిత, చలమలశెట్టి మహిత, చలమలశెట్టి మహతి, వల్లూరు వరలక్ష్మి, పావని, భావజ్ఞ సాయి సహా మొత్తం ఇరవై ఒక్క మంది అక్కడ బృందనాట్యాలను ప్రదర్శించినట్లు వివరించారు. శ్రీ కాశీ విశ్వనాథ స్వామి ఆశీస్సులతోనే ఇంతటి గొప్ప అవకాశం లభించిందని భావిస్తున్నామని అన్నారు. బృందంలోని కొంతమంది ఈరోజు బయలుదేరి వెళ్తున్నట్లు చెప్పారు.
Kalyani Kuchipudi Arts Academy principal doctor Challa Bala Tripura Sundari నా పేరు. నేను మే ఇరవై ఐదో తారీఖున Bharat Arts Academy A B C Foundation మరియు కాశీ విశ్వేశ్వర ట్రస్ట్ అందరి నిర్వహణలో కొలాబరేషన్తో చేస్తున్న నృత్య కార్యక్రమాలలో పాల్గొనడానికి పాల్గొనడానికి నేను నాతోటి నా అకాడమీలో institute students twenty one members around అందరం కూడాను మే ఇరవై ఐదో తారీఖున ఉదయం పది గంటలకి కాశీ విశ్వనాథ స్వామి వారి దేవస్థానంలో నృత్య నీరాజనం ఇవ్వడానికని చెప్పి వెళ్తున్నాము. tenali నుంచి మేము ఒక్కరు మాత్రమే ఇక్కడికి వెళ్ళడం చాలా సంతోషంగా ఉన్నది. అకాడమీలో మొత్తం ఇరవై ఒక్క మంది విద్యార్థులతో మేము అక్కడ నృత్య ప్రదర్శన చేస్తున్నాము. బృందను బృందనాట్యాలుగా చేస్తున్నాము. వీటిల్లో చలమ చలమలశెట్టి మహతి, వలివేటి మోక్షిక, వల్లూరి వరలక్ష్మి, నేను, పావని గారు, భావజ్ఞ సాయి, ఇలా మొత్తం ఇరవై ఒక్క మంది మేము ఇక్కడ నృత్య ప్రదర్శన చేయడానికి బయలుదేరుతున్నాము.
Please subscribe to our YouTube channel.